Please subscribe to my channel. Thank you.
కవిత ఒక సాధారణ హౌస్ వైఫ్. ఆమె జీవితం భర్త ఆదిత్య, పిల్లలు, ఇంటి పనులు, వంట పనులతోనే కాలం గడిచిపోతుంది. ప్రతిరోజు ఉదయం లేవగానే ఆమె వంట చేయడం, భర్తకు మరియు పిల్లలకు లంచ్ బాక్స్ తయారు చేయడం, ఇలా రొటీన్గా ఆమె జీవితం సాగిపోతుంది. పనులన్నీ ముగించుకొని ప్రతిరోజు ఆమెకు ఒక కప్ కాఫీ తాగే చిన్న సమయంలో జీవితం అంటే ఇంతేనా, ఇంకేదైనా చేస్తే బాగుంటుంది
అన్న ఆలోచనలు మాత్రం తనను రోజు ఆలోచింపజేస్తుంది. కానీ మళ్ళీ ఇంటి పనుల్లో నిమగ్నమైపోతుంది.
ఒకరోజు కవితతో చదువుకున్న ఫ్రెండ్ ప్రియా ఫోన్ చేసి, ఈ సండే మన డిగ్రీ ఫ్రెండ్స్ ఒకసారి కలుద్దాం, నువ్వు కూడా తప్పకుండా రావాలి అని చెప్పింది. కవిత ఆలోచనలో పడింది. సండే అంటే ఇంట్లో పిల్లలుంటారు, బయటకు వెళ్ళడం వీలు కుదరదు కదా అని ఆలోచిస్తూ ఉండిపోయింది. సాయంత్రం భర్త రాగానే సండే ప్రోగ్రాం గురించి చెప్తుంది. అప్పుడు భర్త, సండే కదా, పిల్లలు నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళరా అని చెప్పి ఆమెను ప్రోత్సహిస్తాడు. సండే కవిత తన ఫ్రెండ్స్ ప్రియా, సుధా ఒక రెస్టారెంట్లో సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇప్పుడు ప్రియా తాను ఈవెంట్ మేనేజర్గా పనిచేస్తున్నానని, తన లైఫ్ చాలా బిజీగా ఉంటుంది అని గర్వంగా చెప్పింది. సుధా కూడా తాను ఒక డాక్టర్నని, తను కూడా హాస్పిటల్లో చాలా బిజీగా ఉంటాను అని చెప్పింది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి కవిత నువ్వేం చేస్తున్నావు అని అడుగుతారు. అప్పుడు కొంచెం అనీజీగా ఫీల్ అయిన కవిత, నేనా, నేను జస్ట్ హౌస్ వైఫ్ని, ఇంటి పనులు పిల్లలు చూసుకోవడమే సరిపోతుంది అంటుంది. అప్పుడు ఫ్రెండ్స్ మాట్లాడుతూ కవితను ఇంట్లో ఉండి ఇంటి పనులు చూసుకోవడం, పిల్లలు చూసుకోవడం అంత ఈజీ ఏం కాదు కదా, అది కూడా గొప్ప విషయమే అని చెప్తారు. కానీ నీకు ఎప్పుడైనా కొత్తగా ఏమైనా చేయాలనిపిస్తే చెప్పు, మేము మీకు సపోర్ట్గా ఉంటాము అని అంటారు. కవిత ఇంటికి తిరిగి వచ్చాక మొబైల్లో work from home ideas for housewives అనే విషయాన్ని యూట్యూబ్లో వెతకడం ప్రారంభించింది. పిండి వంటలు చేసి అమ్మడం, పచ్చళ్ళు తయారు చేసి సేల్ చేయడం, డే కేర్ సెంటర్ లేదా బ్యూటీ పార్లర్ నడపడం, అలా చాలా రకాల బిజినెస్ ఐడియాలు కనిపించాయి. కానీ అవి ఆమెకు కొత్తగా ఏమీ అనిపించలేదు. తర్వాత ఆమెకు stockmarket treding గురించి వచ్చిన వీడియో ఆమెను ఆకర్షించింది. తను కూడా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి ట్రేడింగ్ చేయాలని అనుకుంది. మరుసటి రోజు ఉదయం ఆమె భర్త ఆదిత్యతో తాను స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేయాలని అనుకుంటున్నట్టు చెబుతుంది. నీకు అనుభవం లేదు, ట్రేడింగ్ అంటేనే రిస్క్తో కూడుకున్న పని, మొదట వద్దు అంటాడు. కాసేపు తర్వాత ఆలోచించి భార్య నిరుత్సాహపడకుండా సరే సరే చిన్న అమౌంట్తో ట్రై చేయమని సలహా ఇస్తాడు. కవిత మొదట ఐదు వందల రూపాయలతో ఒక షేర్లో పెట్టుబడి పెట్టింది. మార్కెట్ను ఆతృతతో గమనిస్తుంది. కవిత మనసులో ఇది మంచి షేరేనా, ఈ షేర్ పెరుగుతుందా లేదా అని మనసులో అనుకుంటుంది. అలా మార్కెట్ క్లోజింగ్ టైంలో ఆమెకు మూడు వందల లాభం వచ్చింది. ఈ లాభం ఆమెను చాలా ఆశ్చర్యపరిచింది. నేను ఐదు వందలు పెట్టి మూడు వందల లాభం సంపాదించా అని భర్తకు చెప్పి చాలా గర్వపడింది. ఈ లాభం కవితను మరింత ఉత్సాహపరిచింది. తర్వాత రోజు ఆమె వెయ్యి రూపాయలు పెట్టుబడి పెట్టింది. ఈసారి ఐదు వందల లాభం వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ రెండు వేలు పెట్టుబడి పెట్టింది. కానీ ఈసారి లాభాలు లేవు, అలాగే నష్టం కూడా లేదు. కవిత మరింత ధైర్యంగా ఈసారి ఐదు వేలు పెట్టుబడి పెట్టింది.
అయితే అనుకోకుండా షేర్స్లో భారీ నష్టాలు వచ్చాయి. మొదట పది నిమిషాల్లోనే వెయ్యి రూపాయలు పోయాయి. తర్వాత ఇంకో రెండు వేలు పోయాయి. కవిత చాలా నష్టపోతుంటే ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉండిపోయింది. మొత్తం పెట్టుబడి ఐదు వేలు నష్టపోయింది. అది చూసిన కవితకు కన్నీళ్ళాగలేదు. అలా ఏడుస్తూ కూర్చుంది. సాయంత్రం భర్త ఆదిత్య ఆమెను ఓదారుస్తూ, షేర్ మార్కెట్లో లాభాలు నష్టాలు సహజమే. ఈ అనుభవాన్ని ఒక పాఠంగా తీసుకో అని చెప్పాడు. ఈ మాటలు కవితను ధైర్యాన్నిచ్చాయి. ఆదిత్య సపోర్ట్తో కవిత తన పెట్టుబడిలో ఏ తప్పులు చేశానో తెలుసుకొని స్టాప్ లాస్ ఆప్షన్ని ఉపయోగించడం ప్రారంభించింది. అలా కొన్ని నెలలు గడిచాయి. కవిత ట్రేడింగ్లో మరింత అవగాహన పొందింది. ఆమె లాభాలను ఎలా వినియోగించాలో, నష్టాలను ఎలా తగ్గించుకోవాలో పూర్తి స్పష్టతకు వచ్చింది. అప్పటి నుండి కవిత అత్యాశకు పోకుండా ఒక నిర్దిష్ట మేర పెట్టుబడి పెట్టి దానికి తగిన లాభం పొందడం అలవాటు చేసుకుంది. కొంతకాలం తర్వాత కవిత తన అనుభవాన్ని ఇతర మహిళలతో కూడా పంచుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె ఫైనాన్స్ ఫర్ ఫీమేల్స్ అనే వాట్సాప్ గ్రూప్ని ప్రారంభించి అందులో ఇరుగు పొరుగు వారిని చేర్చింది. అందులో ట్రేడింగ్ బేసిక్స్, పెట్టుబడుల్లో లాభాలు, నష్టాలు గురించి సలహాలు ఇచ్చేది. ఇంకా తన లైఫ్ స్టైల్ మరియు ట్రేడింగ్ అనుభవాలతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించింది. ఆ ఛానల్లో ఐదు వందల రూపాయలతో ట్రేడింగ్ ఎలా ప్రారంభించాలి మరియు బిగినర్స్ చేసే సాధారణ తప్పులు వంటి వీడియోలు అప్లోడ్ చేసి ఇతర గృహిణులకు ట్రేడింగ్పై అవగాహన కల్పించింది. కవిత యొక్క ప్రయాణం మొదట తన జీవితాన్ని మార్చింది. ఆ తర్వాత అది సమాజంలో మరింత మంది గృహిణీల జీవితాలను కూడా ప్రభావితం చేసింది. కవిత కథ మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని అందిస్తుంది. కొత్తగా ప్రయత్నించడానికి లేదా జీవితంలో మార్పు తీసుకురావడానికి ఏ సమయంలోనైనా మీరు నిర్ణయం తీసుకోవచ్చు. ఒక చిన్న ఆలోచన కూడా పెద్ద మార్పును తెస్తుంది.